యాకుత్పురా నియోజకవర్గం I S Sadan division Congress party కార్యకర్తల సమావేశంలో ఏర్పాటు చేశారు. అనంతరం కుంట మౌనిక సంతోష్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు డివిజన్ కమిటీ ప్రకటించారు. ఈ సందర్భంగా మౌనిక సంతోష్ రెడ్డి మాట్లాడుతూ తనను ఈ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శులు కుంటభీం అర్జున్ రెడ్డి, కోట్ల శ్రీను, రఘుపతి నాయుడు, దాస్, జంపాల మన్యం తదితరులు పాల్గొన్నారు.
కి పంపడం జరుగుతూ ఉంది. ఇది కార్యకర్తల అభిప్రాయం మేరకు మేరకే ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మోనికారెడ్డి అభ్యర్థిత్వాన్ని ఎందుకు మేము ప్రతిపాదించడం జరిగిందంటే, ఈరోజు జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అవినీతికి, అక్రమాలకు ఎదుర్కోవడానికి మరి ఈరోజు ఒక ధర్మ పోరాటంలో మేము మోనికారెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టినాం. కనుక ఈ డివిజన్లో దత్తపుత్రుడు ఇంతవరకు మరి ముఖం చూపిన పాపాన పోలేదు. సింగరేణి కాలనీ కానీ, నీలం రాజశేఖర రెడ్డి కానీ, డిఎస్ నగర్ కానీ, ఆదిజాంబవ కాలనీ కానీ, ఇటు నలభై మూడు కాలనీలు ఉన్నాయి. మేజర్ స్లమ్లైన సమస్యలన్నీ కూడా ఆ మాకు మేము గెలిపించే కార్పొరేటర్ మోనికారెడ్డితోనైతే సమస్యలు ఉన్నాయో ఆమెతోని ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ఈ డివిజన్ ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నాము. గతంలో కొన్ని పొరపాట్ల వలన మేము అభ్యర్థిగా ఓడిపోవడం జరిగింది. ఆ పొరపాట్లను చక్కదిద్దుకుంటూ మరి ప్రణాళికాబద్ధంగా ఈరోజు మేము ముందుకు పోదలుచుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు మేము కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు కళ్ళ ముందు కనిపించినట్టుగా గత వారం పదిహేను రోజుల నుంచి డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కానీ, వరద బాధితులకు ఆందోళన కానీ మరి కాంగ్రెస్ పార్టీ చేపట్టింది ఈ డివిజన్లో తప్ప ఏ ఏ పార్టీ కూడా చేపట్టలే. ఈరోజు ఒకటే తాన్లో రెండు ముక్కలుగా బీజేపీ, టీఆర్ఎస్ వ్యవహరిస్తూ ఉన్నాయి. దానికి ధీటుగా మేము ఈరోజు సమాధానం చెప్తాం. ఖచ్చితంగా మోనికారెడ్డిని భారీ మెజార్టీ మీద ఈరోజు జిహెచ్ఎంసీ కౌన్సిల్కి పంపడానికి కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై ఉన్నారన్న సంగతి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా టీఆర్ఎస్ ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ని అలసిపోయారు, ఇటు కాలనీలో అలసిపోయారు, అటు ఒక స్లమ్లో అలసిపోయారు. వాళ్ళు ఆ రోజు డబల్ బెడ్రూమ్ అని లేకపోతే పెన్షన్లని ఒక ఆశతోనే ఆ రోజు టీఆర్ఎస్ ఓటు వేయడం తప్ప టీఆర్ఎస్ మీద ప్రేమతోనే ఆ రోజు ఓటు వేయలేదు వాళ్ళు. కనుక ఈరోజు వాళ్ళు పాపం నివృత్తి చెందిరు, మనసు బాధపడుతురు. మేము చేసిన తప్పును ఈ ఎన్నికల్లో చేయం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కౌన్సిల్లో కొట్లాడి మా హక్కులు, మా న్యాయమైన డిమాండ్లను సాధించడానికి కోసం కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ కాబట్టి ఈరోజు మోనికారెడ్డి అభ్యర్థిత్వాన్ని పెద్ద ఎత్తున భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఇలా టోటల్ డివిజన్లో ఉన్న ప్రతి సంక్షేమ సంఘం, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రతి కుటుంబం నుంచి కూడా ఈరోజు మాకు మద్దతు తెలుపుతున్నందుకు డివిజన్ ప్రజలకు, అట్లే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కృతజ్ఞతలు తెలుపుతుంటూ ప్రతి కార్యకర్త ఎన్నికలయ్యే వరకు కూడా నిద్రపోకుండా శ్రమించి ఆమెను కౌన్సిల్కి పంపడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Is Sadan division ఆహ్, కాంగ్రెస్ అబ్ అభ్యర్థిగా నుంచుంటున్నాను.
కాంగ్రెస్ అభ్యర్థిగా
ఆహ్, మీరు కాంగ్రెస్‌కి ఓటేస్తే మళ్ళీ తిరిగి చూడకుండా నేను మీకు పని చేసి పెడతాను. చేసి పెడతాను.
ప్రాబ్లమ్స్ ఏమున్నా సాల్వ్
ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ అన్నీ సాల్వ్ చేయడానికి
గవర్నమెంట్
ప్రయత్నిస్తాను. ఆహ్,
ఏకగ్రీవ తీర్మానం చేసినందుకు ధన్యవాదాలు.
నన్ను ఏకగ్రీవ డివిజన్ కాంగ్రెస్ డివిజన్ కాంగ్రెస్ కమిటీ అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నందుకు ధన్యవాదాలు. ఇంకా.